ఇక్కడ ఇస్రాయేలీలు ఆహాబు పరిపాలనలో ఎలిజి యెజెబెలు పరిపాలనలో ఉన్న కాలములో అప్పుడు రోసము కలిగిన ప్రవక్త ఏలియా గారు ఉన్నారు. ఈ ప్రజలందరి దగ్గరకు వెళ్ళి దైవర్తమానమును ఏలియా గారు అందిస్తూ ఉండగా ఈ ఇస్రాయేలీలందరూ సమకూడేవారట. ఆయన అందించే వాక్యాన్ని చక్కగా వినేవాళ్ళంట. ఆయన ఏమని అందించేవాడు? ఓ ఇస్రాయేలీలారా, మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు మీ పితరుల కాలములో గొప్ప కార్యాలు చేసి అద్భుతాలను చేసిన దేవుడు. ఇదిగో ఈ దేవుని మార్గములో మీరు చక్కగా నడవండి. ఆయన పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఆయన ఘనమైన దేవుడు గనుక మీరు ఘనులై ఉండండి. ఆయన ఆరాధించేవారు నీతిగాను పరిశుద్ధముగాను నిష్కలంకముగాను ఉండాలి. అలాగే మీరు అంతయు ప్రతి ఒక్క ప్రవర్తన, మాటలు, నడవడికలు పరిశుద్ధమై ఉండాలి. ఈ దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము, ఆయన బిడ్డలమైనటువంటి మనము, రాజులైన యాజక సమూహము, ఏర్పరచబడిన జనాంగము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధమైన జనాంగము. కనుక మీరందరూ బహు జాగ్రత్తగా ఉండండి, ఆజ్ఞలను గైకొనండి, కట్టడలను గైకొనండి అని బో వాక్యాన్ని బోధించేవాడు. ఇశ్రాయేలు చక్కగా వినేవాళ్ళంట. ఆయన బోధించటం ముగించేసి ఆయన వెళ్ళిపోయిన తరువాత వీళ్ళు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళేవారు? వారి గృహాలలోకి వెళ్ళిన తరువాత ఎవరున్నారు పరిపాలించేవాళ్ళు? ఆహాబను యెజెబెలు ఉన్నారు. వీళ్ళ మార్గాలేంటి? ఆనాటి కాలములో ఆషేరు అనే దేవతను పూజించేవాళ్ళు. ఆ దేవతకు నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు రకరకాల పూజలు సిద్ధపరిచేవాళ్ళు, రకరకాల కొలుపులను సిద్ధపరిచేవాళ్ళు, రకరకాల జాతరలు ఏర్పరిచేవాళ్ళు. ఆ రకమైనటువంటి కొలువుల్లోకి రమ్మంటే ఈ israel వెళ్ళిపోయేవాళ్ళు, దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. జాతరలోకి రమ్మంటే వెళ్ళిపోయేవాళ్ళు. ఆనాటి రోజుల్లో ద్రాక్షారసము త్రాగడం, వేశ్యల గృహాలకు వెళ్ళటం, జూదాలు ఆడడము, ఇవన్నీ విగ్రహారాధన చేయటం, ఇవన్నీ ఉండేవి. వాటన్నిటికీ రాజుగారు అంగీకరించాడు. ఆహాబు అంగీకరించాడు, తన భార్య అంగీకరించింది. ఇక్కడ ఏమిన్నారమ్మా దైవ సేవకుని దగ్గర?
దేవుని వాక్యం విన్నారు, దేవుని గొప్పతనం గురించి విన్నారు, ఆయన పరిశుద్ధత గురించి విన్నారు. అక్కడికి వెళ్ళారు. అక్కడేం చేస్తున్నారు? ప్రవక్తలు చెప్పే మాటలిని విగ్రహారాధన చేస్తున్నారు, కొలుపులు కొలుస్తున్నారు, జాతరల్లో పాల్గొంటున్నారు, వారి బిడ్డలను అగ్నిగుండాలు దాటిస్తున్నారు, వాళ్ళ శరీరాలు ఆ ఆయుధాలతో కోసుకొని దేవుని ఎదుట దొల్లాడుతున్నారు. అటువంటి అపవిత్రమైన కార్యాలు, అటువంటి అశ్లీలమైన కార్యాలు చేయటం చేస్తున్నారు. ఇవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడట. ఆయన పశ్చాత్తాప్తుడైపోయాడు. తన ప్రవక్త ద్వారా అవన్నీ బయలుపరిచాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అవన్నీ స్పష్టంగా బయలుపరచగానే ఇప్పుడు ఏలియా గారంట కోపముతో రగిలిపోయాడంట, పశ్చాత్తాపడ్డాడట. ఈ మూర్ఖమైన జనాంగము, వక్ర జనాంగము, ఇక్కడ దేవుడు మాటలు వింటున్నారు, అక్కడ దెయ్యపు మాటలు వింటున్నారు. ఇక్కడ దేవుడు కార్యాల్లో పాల్గొంటున్నారు, అక్కడ దెయ్యపు కార్యాల్లో పాల్గొంటున్నారు అని అప్పుడు ఆయన వచ్చి israel జనాంగం అందరినీ సమకూర్చాడు. ఆనాటి కాలంలో ఉన్న వారందరినీ, వాళ్ళందరినీ నిలవబెట్టాడట. నిలవబెట్టి అంటున్నాడు, ఓయి పాపిష్టి జనాంగమా, సిగ్గుమాలిన జనాంగమా, ఎంతకాలము ఎంతకాలము రెండు తలంపుల మధ్యన మీరు తడబడుదురు?